అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, పశుల నార్జించుట పాల కొరకే, సతిని పెండ్లాడుట సంసార సుఖముకే, సతిని పెండ్లాడుట సంసార సుఖముకే, సుతుల పోషించుట గతుల కొరకే, సైన్యముల్ గూర్చుట శత్రుజయమునకే, సైన్యముల్ గూర్చుట శత్రుజయమునకే, సాము నేర్చుటలెల్ల చావు కొరకే, దానమిచ్చుటయు ముందటి సంచితమునకే, దానమిచ్చుటయు ముందటి సంచితమునకే, ఘనముగా చదువుట కడుపు కొరకే, ఇతర కామంబు గోరక సతతముగను, ఇతర కామంబు గోరక సతతముగను, భక్తి నీయందు నిలుపుట ముక్తి కొరకే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధరణిలో వేయేండ్లు తనువు నిల్వగబోదు, ధరణిలో వేయేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. దారసుతాదులు తన వెంట రాలేరు, దారసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బల పరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం బెంతగల్గిన, ఘనమైన సకల భాగ్యం బెంతగల్గిన, గోచి మాత్రం బైన గొనుచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను, వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను, భజన చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ నాకు దుర్నయములే మెండాయే, నరసింహ నాకు దుర్నయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడజనినా. అన్యకాంతల మీద ఆశమానగలేను, అన్యకాంతల మీద ఆశమానగలేదు, ఒరుల క్షేమము జూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులిన్ని నాకున్నవి, ఇటువంటి దుర్బుద్ధులిన్ని నాకున్నవి, నేను చేసెడివన్నీ నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన, నా వంటి పాపిష్టి నరుని భూలోకాన, పుట్టజేసితివేల భోగిశయన.
అబ్జదల నేత్ర నా తండ్రివైన ఫలము, అబ్జదల నేత్ర నా తండ్రివైన ఫలము, నేరములుగాచి రక్షింపు నీవే దిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధీరతవరుల నిందింప నేర్చితిగాని, ధీరతవరుల నిందింప నేర్చితిగాని, తిన్నగా నిను ప్రస్తుతింపనైతి. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని, పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని, నిన్ను సంతతము ధ్యానింపనైతి. బెరికి ముచ్చటలైన మురిసి వింటిని గాని, బెరికి ముచ్చటలైన మురిసి వింటిని గాని, ఎంచి నీ కథలాలకించనైతి. గౌతుకంబున పాతకము గడించితిగాని, గౌతుకంబున పాతకము గడించితిగాని, హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. అవనిలో నేను జన్మించినందుకేమి, అవనిలో నేను జన్మించినందుకేమి, సార్థకము కానరాదాయ స్వల్పమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను, అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను, తలతునో తలపనో తలతునిపుడే. నరసింహ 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 లక్ష్మీశ, నరసింహ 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 లక్ష్మీశ, దానవాంతక కోటి భానుతేజ. గోవింద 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 సర్వేశ, గోవింద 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 సర్వేశ, పన్నగాధిపశాయి పద్మనాభ. మధువైరి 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 లోకేశ, మధువైరి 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 లోకేశ, నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామమిష్టముగను, ఈ విధంబున నీ నామమిష్టముగను, భజన సేయుతునుందు నా భావమందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.